హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, చాలామంది కోచింగ్కు వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఓన్గా ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఎస్పెషల్లీ మ్యారీడ్ ఉమెన్స్ కావచ్చు, ఏదైనా ప్రైవేట్ జాబ్స్ చేసుకునేటువంటి ఎంప్లాయీస్ కావచ్చు, ఆల్రెడీ కోచింగ్కు వచ్చి రివిజన్ చేసుకునేటువంటి ఆస్పిరెంట్స్ కావచ్చు, ఓన్గా షెడ్యూల్ ప్లానింగ్ ఏ విధంగా వేసుకోవాలని చాలా స్పష్టంగా చెప్పాను. నేను చెప్పే విధంగా మీరు ప్లానింగ్ వేసుకొని ఓన్గా అయినా ప్రిపేర్ అవ్వండి. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి షెడ్యూల్ చెప్పుకునే ముందు ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము కంప్లీట్గా క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి సిలబస్ సెవెంటీ డేస్ కల్లా కంప్లీట్ చేస్తాం. తర్వాత మీకు రివిజన్ టెస్టులు కూడా ఇదే ఫీజులోకి కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మరి కేవలము ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. మరి నా WhatsApp number eight three four one nine four nine two seven two number save చేసుకోండి. M V R D S C coaching eight three four one nine four nine two seven two. ఆలస్యం చేయొద్దు ఫ్రెండ్స్. మరి నిన్నటి నుంచే బ్యాచ్ స్టార్ట్ చేశాము, ఈ రోజు వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు. మరి నిన్న బ్యాచ్ స్టార్ట్ చేశాము, నిన్న డే వన్ షెడ్యూల్ ఇచ్చాము, ఈ రోజు డే టూ షెడ్యూల్ ఇస్తున్నాము. మరి మీరు ఓన్గా ప్రిపేర్ అవుతున్నా నేను చెప్పే విధంగా షెడ్యూల్ వేసుకోండి, ఓకేనా? డైలీ త్రీ సబ్జెక్ట్స్ వేసుకోండి ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకోవద్దు. డైలీ త్రీ సబ్జెక్ట్స్ వేసుకోండి. ఆ త్రీ సబ్జెక్ట్స్ కూడా మీకు కొత్తగా యాడ్ చేసినటువంటి విద్యా దృక్పథాలు సబ్జెక్ట్ యాడ్ చేసుకోండి. మరి సైకాలజీ, ఎడ్యుకేషనల్ సైకాలజీ చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే eight marks weightage, sixteen bits ఉంటాయి కాబట్టి ఆ టాపిక్ వేసుకోండి. మ్యాథ్స్ కానీ, ఈవీఎస్ సైన్స్ సోషల్ కానీ, ఇంగ్లీష్ కానీ, తెలుగు కానీ ఒక సబ్జెక్ట్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ మ్యాథ్స్కి ప్రిఫరెన్స్ ఇచ్చాను, ఎందుకంటే మ్యాథ్స్ పరంగా మనము హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అయితే ఎటువంటి బిట్ అనేది మనం మిస్ చేసుకోకుండా, అంటే హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ చేయడానికి ఆస్కారం ఉండేటువంటి టాపిక్ మ్యాథ్స్. కొందరు మ్యాథ్స్ అంటే భయపడుతూ ఉంటారు కాబట్టి వారికి కూడా ఫస్ట్ మ్యాథ్స్ షెడ్యూల్ వేసుకుంటే మీ ప్రిపరేషన్ ప్లానింగ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి ఈ విధంగా సెవెంటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసుకునే విధంగా ప్లానింగ్ వేసుకోండి, ఓకేనా? మరి డైలీ త్రీ సబ్జెక్ట్స్ చాలు, ఎక్కువ సబ్జెక్ట్స్ చదివి మీరు కన్ఫ్యూజ్ అనేది ఏర్పరచుకోవద్దు అని మాత్రం నేను స్పష్టంగా అయితే చెప్పగలను. మనమైతే నిన్న థర్డ్ క్లాస్ మ్యాథ్స్ ఇచ్చాము, ఈరోజు ఫోర్త్ క్లాస్ మ్యాథ్స్ ఇచ్చాము. ఎడ్యుకేషనల్ సైకాలజీలో శిశు వికాసం బేస్ చేసుకొని ఇస్తున్నాము. విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని నిన్న విద్యకు సంబంధించి వేద విద్య, బౌద్ధ విద్య, జైన విద్య వాటిని బేస్ చేసుకొని నిన్న షెడ్యూల్లో ఇచ్చాము. ఈరోజు స్వాతంత్రం పూర్వం కమిటీలు ఏవైతే ఇచ్చారో వాటిని బేస్ చేసుకొని ఇచ్చాను. ఇలా ఒక షెడ్యూల్, అది కూడా సిలబస్ బేస్ చేసుకొని వెళ్ళండి. అంటే ఆల్రెడీ మనమైతే ఫస్ట్ నుంచి సిలబస్ బేస్ చేసుకొని ఇస్తున్నాం. నిన్న ఆల్రెడీ కొత్తగా సిలబస్ ఇచ్చారు కదా, ఆల్రెడీ గవర్నమెంట్ అఫీషియల్గా సిలబస్ రిలీజ్ చేసింది కదా, ఆ సిలబస్ బేస్ చేసుకొని స్టార్టింగ్ నుంచి వెళ్ళండి. ఎలాంటి ఇలా చదవకుండా స్టార్టింగ్ నుంచి ఇలా డైలీ త్రీ సబ్జెక్ట్స్ ఒక ప్లానింగ్ వేసుకొని ప్రిపేర్ అవ్వండి అని మాత్రం నేను క్లియర్గా చెప్పగలను. చదివింది ఏదైనా కాన్ఫిడెంట్గా చదవండి, పక్కాగా చదవండి, రివిజన్ చేస్తూ చదవండి.
ఇంకా బెటర్గా చెప్పాలంటే ఎగ్జామ్స్ రాయడం మాత్రం అలవాటు చేసుకోండి. సో క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ మనమైతే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఈరోజు డే టు షెడ్యూల్ ఇచ్చాము. వీటికి సంబంధించిన క్లాసెస్ ఉంటాయి, వీటికి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. క్లాస్ విన్న తర్వాత ఎగ్జామ్స్ రాశారనుకోండి, ఏవైనా డౌట్స్ ఉన్నా మీరు మళ్ళీ రివిజన్ చేసుకోవచ్చు. తప్పులు చేసినప్పుడు సర్చ్ చేసుకునేటువంటి అవకాశం కూడా మీకు కలుగుతుంది. అదేవిధంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ ఫార్మేషన్ ఏ విధంగా ఉండేది అనేది కూడా మీకు ఒక స్పష్టత అయితే ఏర్పడుతుంది. ఏది ఏమైనా కానివ్వండి, ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్, రివిజన్ చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్స్ రాయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మూడు పాయింట్స్ మాత్రం హైలైట్ చేసుకోండి. ఎలాగో సిలబస్ రిలీజ్ చేశారు కాబట్టి సిలబస్ షీట్ ప్రింట్అవుట్ తీసుకొని దగ్గర సిలబస్ షీట్ పెట్టుకొని మాత్రమే ప్రిపేర్ అవ్వండి. సిలబస్ షీట్కి అనుగుణంగా ఫోకస్ చేయండి. పక్కాగా మీరైతే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. బట్ సెవెంటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ అయ్యే విధంగా ప్లాన్ వేసుకోండి. తర్వాత ఉన్నటువంటి time, I mean seventy days తర్వాత ఎగ్జామ్ డేట్ వరకు ఏదైతే ఒక ట్వంటీ డేస్ కానీ థర్టీ డేస్ కానీ సమయం ఉంటుందో ఆ సమయాన్ని పక్కాగా మీరు రివిజన్ కోసం ఉపయోగించుకోండి అని మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పగలను. మన ప్లానింగ్ కూడా అలాగే ఉంటుంది. సెవెంటీ టు ఎయిటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. తర్వాత ఎగ్జామ్ డేట్ వరకు మీకు రివిజన్ ఎగ్జామ్స్ ఇదే ఫీజులోకి కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వన్ టైం అమౌంటే కాబట్టి మీరు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పెద్ద అమౌంట్ కాదు. జాబ్ కావాలి అనుకుంటే ఒక రూపాయి ఖర్చు పెట్టాలి. సో టైం పాస్గా ప్రిపేర్ అయితే మనం ఏం చేయలేం, కానీ మీకు జాబ్ కావాలి అనేటువంటి తపనతో ప్రిపేర్ అయితే మాత్రము ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పెద్ద అమౌంట్ కాదు. మీకు దీనికే క్లాసెస్ ఇస్తున్నాము, ఎగ్జామ్స్ ఇస్తున్నాము, రివిజన్ టెస్ట్లు కూడా ఇస్తున్నాము. మీకు డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు మా సపోర్ట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది. ఆలస్యం చేసుకోవద్దు. మరి బిల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు.